హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే ఇరవై ఐదో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, వారం చూసుకున్నట్లయితే శుక్రవారం, టైం చూసుకున్నట్లయితే నాలుగు గంటల యాభై నిమిషాలు అయితే అవుతుంది. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి మూడు కార్లని, రెండు కార్లు హైదరాబాదు, ఒక కారు వచ్చేసి నాయుడుపేట అయితే పంపుతున్నానండి. డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే కంటైనర్ ద్వారా పంపుతున్నాను. స్కోడా ర్యాపిడ్ రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేడు రిజిస్ట్రేషన్, ఎనభై ఐదు వేలు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది. కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కార్ అండి. మన వాట్సాప్ గ్రూప్లో పెట్టాను. ఈ మూడు కార్లు కూడా గ్రూప్లో పెట్టాను గ్రూప్లో పెట్టానండి. మూడు కార్లు కూడా గ్రూప్లో పెడితేనే సేల్ అయిపోయాయండి. మన వాట్సాప్ గ్రూప్లో పెట్టాను. ఈ కారు అయితే ఆ భరత్ గారికి అమ్మటం జరిగింది, తిరుపతి వాసులకండి. ఈ కారును అయితే నాయుడుపేటకు అయితే పంపుతున్నాను. రెండు వేల పదహారు కారు అండి, ఎనభై ఐదు వేలు తిరిగింది. ఈ కార్ని నేను నాలుగు లక్షల రూపాయలకి భరత్ గారికి అయితే అమ్మటం జరిగింది. కీస్ టూ కీస్ అయితే ఉన్నాయండి. ఒకటి ఫ్లిప్ కీ సెన్సార్ వస్తుంది, ఒకటి వచ్చేసి నార్మల్ కీ అండి. ఈ కీని మన నరేష్కి, కంటైనర్ డ్రైవర్కి సంబంధించినటువంటి నరేష్కి అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. మనోడు ప్రొపరేటరు, అలాగే డ్రైవర్ ఆల్రౌండర్ అనమాట. మనోడు తీసుకెళ్లి కంటైనర్ ఎక్కిస్తే ఈ మూడు కార్లు కూడా ఐదు నుంచి పది రోజుల్లో గమ్య స్థలాల్లో అయితే ఉంటాయి. ఇంకోటి చెప్పాలి ఏంటంటే, కొంతమంది ఈ మధ్య నా దగ్గరకు వచ్చి కంటైనర్ వాళ్ళ कोई भी ఆకే మేరా పాస్ ఆకే my కమ్కు they కమ్కు లేకే జాతా.
ट्रांसपोर्ट वाला। हाँ हाँ,
చాలామంది వచ్చి నా దగ్గరికి మీరు బండ్లు చాలా ఇస్తున్నారు కదా, నేను తక్కువకు పంపిస్తాను, నేను పంప తక్కువ పంపిస్తాను, మీరు నాకు ఇవ్వండి బండి అని చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు. ఐదు సంవత్సరాల నుంచి వీళ్ళతోనే నేను రిలేషన్షిప్లో ఉన్నానండి.
कम वाले फॉरवर्ड।
భగవంతుడి దయ వల్ల మా మధ్య రిలేషన్ మంచిగా ఉంటుంది. వీళ్ళకి బండ్లు ఇస్తే ఐదు సంవత్సరాల నుంచి కూడా సేఫ్గా అయితే వెళ్తున్నాయి. వెనకాల పోలీస్ అతను వచ్చింది, ఇక నేను ఎక్కువ మాట్లాడలేను, నో పార్కింగ్ అని అనేది కుछ भी నా అవుతున్నా.
हाँ हाँ, कोई दिक्कत नहीं, बनाओ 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 बनाओ, आपको हाँ।
ఇది వచ్చేసి నాలుగు లక్షల రూపాయలకైతే అమ్మాను ఈ బండిని. ఈ కార్ అయితే ఈ రోజు అయితే బయలుదేరుతుంది. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే భరత్ గారికి అయితే అమ్మటం జరిగింది ఆ ఇద్దరు. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఈ కారు వచ్చేసి నాలుగు లక్షల ఇద్దరు ఆగావు నాలుగు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలకి వరంగల్ సతీష్ గారికి అయితే అమ్మటం జరిగిందండి. రెండు వేల పదిహేడు car, Ford EcoSport titanium top end variant అండి. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది, టూ కీస్ ఉన్నాయి. ఈ కార్ని నేను వరంగల్ సతీష్ గారికి నాలుగు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలకి అమ్మాను. కీని మన డ్రైవర్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను, నరేందర్. మనోడు తీసుకెళ్లి కంటైనర్ ఎక్కిచ్చేస్తాడు. ఐదు నుంచి పది రోజుల్లో అయితే బండి బయలుదేరిద్ది. అలాగే జగిత్యాల రమేష్ గారికి అయితే ఈ కార్ని అయితే అమ్మటం జరిగిందండి. అన్న ఖత్తర్లో ఏదో జాబ్ చేస్తారంట. అన్నయ్య ఆటోమేటిక్, ఇది యూట్యూబ్ ఛానల్లో పెట్టాను, వాట్సాప్ గ్రూప్లో కూడా ఈ కార్ అయితే పెడతాం అయితే జరిగింది. రెండు వేల మోడల్ వచ్చేసి ఇది రెండు వేల పదకొండు కార్ అండి. ఇది కూడా డెబ్బై ఐదు వేల కిలోమీటర్ల దాకా తిరిగింది. రుకోబోలో ఉస్కు ఫస్ట్ ఓనర్ కార్ అండి, ఇన్సూరెన్స్ ఉంది. అలాగే ఈ కార్ని ఇన్సూరెన్స్ ఉంది, కీస్ టూ కీస్ అయితే ఉన్నాయి. ఈ కార్ని జగిత్యాల రమేష్ గారికి అయితే అమ్మటం జరిగింది. అన్నయ్యకి రెండు లక్షల తొంభై వేలకి car cost, container charges, commission, N O C, rubbing polish అన్నీ చేసుకొని నాలుగు లక్ష సారీ రెండు లక్షల తొంభై వేల రూపాయలకైతే అమ్మటం అయితే జరిగిందండి. ఒకసారి కార్లు సింపుల్గా చూపిస్తాను. యాక్సరీస్ కూడా వేపించాను. ఈ ఒక్క కారుకి ఈకోస్పోర్ట్కి యాక్సరీస్ అయితే ఏమీ వేపించలేదు. అన్నయ్య ఏం వద్దన్నాడు, అయితే దీనికి ఏమి వేపించాల్సిన కూడా అవసరం లేదు. గ్రూప్లో పెట్టాను, సేల్ అయిపోయాయండి. లాయర్ కార్ అండి ఇది. ఒకసారి చూడొచ్చు. ఈ కారుకి స్క్రీన్ కావాలంటే స్క్రీన్ వేయించానండి. అలాగే యాక్సరీస్ చూసుకున్నట్లయితే క్రోమ్ వేయించాను సింపుల్గా. స్కోడా ర్యాపిడ్ నాలుగు లక్షల రూపాయలకి భరత్ గారికి అమ్మాను. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు వచ్చేసి సతీష్ గారు వరంగల్ వాసులకు అమ్మాను. నాలుగు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలకి రెండు వేల పదిహేడు కారు. రెండు లక్షల తొంభై వేల రూపాయలకి అన్నీ కలుపుకొని హైదరాబాద్ డెలివరీ మన రమేష్ గారికి, జగిత్యాల రమేష్ గారికి అయితే అమ్మటం జరిగింది. యాక్సరీస్, ఫుల్ మ్యాటింగ్, వెనకాల బంపరు, మన డైమండ్ స్క్రీన్ ఇవన్నీ వేపించడం అయితే జరిగిందండి. అలాగే సబూఫర్కి మన కలెక్షన్ కావాలంటే అది కూడా ఇచ్చి పంపిస్తున్నాను. భయ్యా నికాల్ నికాల్లో గాడికు నికాలు. ప్రతి ఒక్క కారుకు కూడా వెయ్యి వెయ్యి రూపాయలు జాబ్ వెయ్యి వెయ్యి రూపాయలు డీజిల్ కొట్టించి, వెయ్యి రూపాయలు ఆ కారుకి పెట్రోల్ కొట్టించి, ఈ కారుకి వెయ్యి రూపాయలు డీజిల్ కొట్టించి బాయ్ బాయ్ పంపించడం అయితే జరుగుతుందండి. ఇవి ఏమి కూడా మూడు వేలు మూడు వేలు డ్రైవర్లకు ముగ్గురు, మొత్తం దాదాపుగా నాలుగు వేల ఐదు వందల దాకా ఇప్పటికిప్పుడే ఖర్చు పెట్టాను. ఇవన్నీ డ్రైవర్ కస్టమర్సే బాయ్ బాయ్. ఇవన్నీ కూడా కస్టమర్సే ఇవ్వాల్సి ఉంటుంది డబ్బులు. కానీ నేను కస్టమర్స్ని అయితే అడగనండి. ఈ వెయ్యికి రెండు వేలకి అడగటం అయితే నాకు ఇష్టం ఉండదు అనమాట. ఇంకొకటి ఇద్దరు ఇద్దరు ఆగావు. ఇంకొకటి ఏంటంటే మ్యాటరు, ఇక్కడ ఇది ఇక్కడ పార్కింగ్ ప్లేస్ కాదు, ఆపకూడదు. పోలీసు వాళ్ళు వస్తే కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది అనమాట. ఆల్రెడీ సార్ వచ్చారు, మళ్ళీ ఇబ్బంది అయిద్దామనుకొని కంగారు కంగారు మాట్లాడుతున్నాను. మ్యాటర్ ఏంటంటే మన తెలుగు యూట్యూబర్లో ఒక యూట్యూబరు కార్సు కంటైనర్కి ఇచ్చిండంట. అది కంటైనర్కి కాకుండా బై రోడ్డు వెళ్ళాయంట కార్లు. ఒక కారుకి టర్బో పోయింది, అది ఎట్లా పోయిందో పోయిందనమాట. ఇంకొక కారు రెండు వేలు ఎక్స్ట్రా తిరిగింది. అందులో నాకు ఒక కస్టమర్ నాకు కాల్ చేశారు, ఇట్లా ఇట్లా అయింది మున్నా బాయ్ అని. ఎవరైనా కస్టమర్లకు ఒకటే చెప్తున్నానండి, దాదాపుగా మీరు నాలుగు లక్షల రూపాయలు ఐదు లక్షల రూపాయలు పెట్టి కార్లు కొంటారు. కంటైనర్ నేను ఇప్పుడు చెప్తున్నాను, అసలు చెప్పను నేను, ఎందుకంటే ఎవరైతే కారు కావాలో వాళ్ళకే కంటైనర్ ఛార్జెస్ చెప్తా ఉంటాను. ఆ మ్యాటర్ ఏంటంటే పద్దెనిమిది వేలు తీసుకుంటా కంటైనర్. ఫైవ్ సీటర్ అయితే పద్దెనిమిది, సెవెన్ సీటర్ అయితే ఇరవై రెండు వేలు హైదరాబాద్కి తీసుకుంటాను. ఇంకా తక్కువ తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఎవరైతే తక్కువ తీసుకుంటారో వాళ్ళకి నేను అసలుకే బండి ఇవ్వను. నాది ఏదన్నా ఒక రూపాయి ఎక్కువ ఇచ్చేది అనమాట. ఎక్కడైతే క్వాలిటీ ఉంటుందో ఆడ ఒక రూపాయి ఎక్కువ ఉంటుంది అనమాట. మన వాళ్ళు ఏంటంటే ఐదు సంవత్సరాల నుంచి కూడా చిన్న గీత కూడా పడకుండా బండి తీసుకెళ్ళి డెలివరీ ఇస్తాను రండి. నాకు వీళ్ళు ఇంకొక ఇద్దరు వీళ్ళు ఇంకొక వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా అడిగినా కూడా ఇస్తా. పద్దెనిమిది వేలు కదా, పంతొమ్మిది వేలు కూడా అడిగినా కూడా ఇస్తా. ఎందుకంటే వీళ్ళ వర్క్ అనేది బాగుంటుంది అనమాట. నేను ఇంత బండ్లు ఇచ్చుకుంటూ ఐదు వందల కాడ, వెయ్యి రూపాయల కాడ, రెండు వేల కాడ హెల్త్ పడ్డాను అనుకోండి. ఈ ఎవరైతే ఇప్పుడు కొత్త కొత్తగా చాలామంది కంటైనర్ వాళ్ళు వచ్చారు, వచ్చి మేము తక్కువ తీసుకెళ్తాం, మేము తక్కువ తీసుకెళ్తున్నాం అంటారు. వాళ్ళు అట్లా తక్కువ తీసుకెళ్తే ఇవ్వటానికి వాళ్ళు కానీ ఇట్లే దాని తర్వాత ఎదుర్కోవాల్సిన పరిణామాలు చాలా ఉంటాయి. అందుకనే నేను ఎవరికి ఇయ్యనండి. ఐదు సంవత్సరాల నుంచి ఫస్ట్ కాడి నుంచి ఇప్పుడు దాకా కూడా ఇప్పుడు ఎవరైతే వీడియోలో ఉన్నారో వాళ్ళే కనపడతారు. ఏ ఒక మాట తిట్టినా కూడా పడతారు. నిన్న మొన్న ఒక ఆయన వచ్చి ఆ కంటైనర్ సంబంధించిన పెద్ద మాలిక్ అంటే పెద్ద సీఈఓ సీఈఓని మీకు పరిచయం చేస్తాను, డైరెక్ట్ ఆయనతోనే మాట్లాడుకోండి, మీకు ఒక రెండు వేలు మూడు వేలు తగ్గిద్ది అన్నట్టుగా మాట్లాడింది. ఎంత పెద్ద సీఈఓ అయినా నేను కలగ కలవనండి. ఎందుకంటే వీళ్ళు నేను తిట్టినా కూడా పడతారు పాపం. వయసులో కొద్దిగా పెద్దవాళ్ళు వీళ్ళు, ఇప్పుడు నరేష్ కానీ సురేష్ కానీ ఒక్కోసారి తిడతా బాగానే, తిట్టినా కూడా పడతారు. ఎవడో సీఈఓని తిడితే వాడు పడరు కదా, వాడు మళ్ళీ నా మీద రివర్స్ అవుతూ ఉంటుంది అనమాట. రెండు మూడు వేలు పోయినా ఎక్స్ట్రా అయినా తక్కువైనా నేను ఫస్ట్ కాడి నుంచి వీళ్ళకే ఇచ్చాను, వీళ్ళకే ఇస్తాను. ఇక కూడా కూడా నేను ఒకసారి ఒకళ్ళతో బంధాన్ని అనేది ఇట్లా ఉంటే మాత్రం ఇది జిందగీలో వదిలిపెట్టేదే లేదండి. ఇక అది ఏదన్నా ఉంటే మాత్రం ఇక అది మరణం తర్వాతే. కానీ ఒకసారి ఎవరితో అయినా కస్టమర్లతో కానీ ఎవరితో ఫ్రెండ్షిప్లో కానీ లేకపోతే ఇంకేదన్నా కానీ ఒకసారి బంధం ఏర్పడితే మాత్రం జీవితంలో వదిలిపెట్టను. వదిలిపెట్టానంటే వాడు నాకేదో ద్రోహం చేసినట్టే అనమాట. వాడి మొహం జీవితంలో కూడా చూడను. నా సిద్ధాంతాలు కొన్ని ఉన్నాయన్నమాట. అది ఇదండి ఈనాటి వీడియో. చాలామంది నాకు కాల్ చేస్తున్నారు కంటైనర్ ఛార్జెస్ ఎంత అంటే నేను పద్దెనిమిది వేలు అంటున్నాను. చాలామంది అడగరు, వందలో ఒకళ్ళిద్దరు ఏంటంటే అధిక తెలివిగా ఎందుకు పద్నాలుగు వేలకే వస్తుందంట కదా, ఎందుకు పదమూడు వేలకే వస్తుందంట కదా, పదమూడు వేలు పద్నాలుగు వేలు ఏం లేదండి అసలు అంటారు కొంతమంది. ఒకవేళ అట్లా తీసుకునే వాళ్ళు ఉంటే ఇప్పుడు రోడ్డు మీద టర్బో పోయింది, రెండు వేల కిలోమీటర్లు వెళ్ళింది కదా, అంతే ఉంటాయి. ఇంకోటి ఏంటంటే కొంతమంది వేస్ట్గా ఏం చేస్తారంటే కంటైనర్ సంబంధించిన వాళ్ళు ఇప్పుడు కొత్తగా పెట్టిన వాళ్ళు బండి తీసుకొస్తారు, ఒక రెండు రోజులు బండి ఆడ ఉంచుకుంటారు, ఒక కిలో రెండు మూడు కిరాయిలు తోలుకుంటారు బండిని, దానికి తగ్గట్టు ఇక్కడ తగ్గిస్తారు అనమాట. అట్లా ఏం ఉండదండి, ఇట్లా చేస్తారనమాట. తగ్గి అక్కడ రెండు కిరాయిలు తిప్పుకొని మీకు అప్పుడు కంటైనర్ కేసు పంపి బండిని పంపిస్తారు. ఇలాంటి ఫ్రాడ్లు చాలా జరుగుతాయి. ఈ నరేష్ సురేష్ ఎవరైతే ఉన్నారో మనకి ఎప్పటాల నుంచో బాగా పరిచయస్తులు, మంచిగా ఉంటుంది అనమాట. వీళ్ళు కూడా ఒక్కొక్కసారి చెప్తారనమాట. ఏమంటారంటే మీరే డైరెక్ట్ కాల్ చేసి అన్న నాది పలానా బండి ఉంది, నాకు పద్దెనిమిది వేలు తీసుకుంటారు, నాది పలానా బండి ఉందన్న మీరు ఎంత తీసుకుంటారంటే వీళ్ళు పద్దెనిమిది వేలు అంటారు. లేదన్నా ఇంకొక ట్రాన్స్పోర్ట్ వాళ్ళు పదహారు వేలు తీసుకుంటారు, మీరు కూడా తీసుకోండి అంటే వీళ్ళు మొహమాటంగా సరే తీసుకుంటాం అంటారు. వాళ్ళు దాని తర్వాత దాని మీద పెట్టే ధ్యాస అనేది చాలా అంటే చాలా తక్కువగా అయితే ఉంటుందండి. మనం ఇస్తాం కదా, మనం మన కార్ల మీద ధ్యాస అనేది ఎక్కువ అయితే ఉంటుంది. ఇది ఈనాటి వీడియో. కొన్ని ఏంటంటే మాటల్లో పొల్లుపోతూ ఉంది, ఎందుకంటే ఇక్కడ ఉండే ట్రాఫిక్ వల్ల ఈ ట్రాఫిక్ సౌండ్లు అనేది చెవుల్లో పడి కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను. ఈరోజు మూడు కార్లు బయలుదేరాయి. రేపు ఒక ఎక్సెంట్, ఒక బ్రీజా, ఇంకొకటి సియాజ్, మూడు కార్లు అయితే రేపు బయలుదేరుతున్నాయి. ఎల్లుండి ఒక మూడు నాలుగు కార్లు అయితే బయలుదేరుతాయండి. రోజుకు రెండు మూడు కార్లు అయితే బయలుదేరుతున్నాయి. ఇది ఈనాటి వీడియో. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై.